Welcome to Rythu channel. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇక్కడ మనం ఇంతకుముందు ఒక వీడియో చేయడం జరిగింది మొక్కజొన్న గురించి. ఆ మొక్కజొన్న గురించి వీడియో చేశాము. అలాగే ఇప్పుడు మొక్కజొన్నలో మనం ఏదైతే Meta Nano DAP ఉపయోగించడం జరిగిందో, అలాగే ఇప్పుడు ఇక్కడ టమోటా పంటకు మెటా నానో డిఏపినే డ్రిప్కు వదలడం జరిగింది. ఇక్కడ మనం ఈ వీడియోలో చూసుకున్నట్లయితే మనకు చాలా వరకు మొక్కజొన్న ఎలాంటి నలుపు నలుపుదనాన్ని సంతరించుకుందో, అలాగే ఇక్కడ కూడా మనకు చాలా వరకు టమోటా పంట అధిక శాతం నలుపు రావడం జరిగింది. దానితో పాటు కొత్త ఎగురు రావడం జరుగుతోంది. కొత్త ఎగురుతో పాటు పిలకలు కూడా ఎక్కువ శాతం వచ్చాయి. ఇక్కడ మనకు రైతు సోదరులు చాలా వరకు మనకు మెటా డిఏపి అనేది మనం చూసుకున్నట్లయితే డిఏపి ఏదైతే ఉందో అది యాభై కేజీల బస్తా ఎలాగైతే పనిచేస్తుందో అలాగే ఈ Meta Nano DAP కూడా పనిచేస్తుందండి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఒక రైతు డ్రిప్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ డ్రిప్ ద్వారా వదలడం వల్ల మనకు మొక్క ఏదైతే ఉందో ఆల్మోస్ట్ చాలా వరకు కాయ అనేది కటింగ్ అయిపోయింది. కాయ కాయ అనేది కటింగ్ అయిపోయిన తర్వాత కూడా కొత్త ఎగురు రావాలని రైతు దీనిని డ్రిప్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ డ్రిప్ ద్వారా ఇవ్వడం వల్ల మొక్క యొక్క ఎదుగుదల చాలా బాగా వస్తుందండి. ఇది వదిలిన ఐదు రోజుల తర్వాత దీని యొక్క పనితనం మనం చూడడం జరుగుతోంది ఈ వీడియోలో. ఇక్కడ ఈ వీడియోలో చూసుకున్నట్లయితే మనకు చాలా వరకు అధిక శాతం పిలకలు రావడం జరుగుతోంది. మనం తక్కువ పెట్టుబడితో దిగుబడిని తీసుకోవడానికి ఇది చాలా బాగా ఉపయోగకరంగా మారింది. మనం దీనిని ఉపయోగించినట్లయితే మనకు మిరప కానివ్వండి, టమోటా కానివ్వండి, ఏ మొక్క అయితేనేమి, అరటి కానివ్వండి, ఇలాంటి మొక్కలు ఏవైతేనేమి మనకు చాలా వరకు అధిక దిగుబడి రావడానికి దీనిలో భాస్వరం అనేది ఎక్కువ శాతం ఇవ్వడం జరిగింది. భాస్వరం వదలడం వల్ల మనకు పైరు యొక్క నలుపుదనం, గ్రోత్, నత్రజని, భాస్వరం అనేవి మనకు చాలా అవసరం మొక్కకు. దానిని లిక్విడ్ రూపంగా మనకు ఇవ్వడం జరిగింది. ఈ Meta Nano DAP అనేది నానో టెక్నాలజీ ద్వారా తయారు చేయడం జరిగింది. దీనిని ఉపయోగించి మీరు కూడా అధిక శాతం దిగుబడిని తీసుకుంటారని ఆశిస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనకు ఇంకా మీరు ఇలాంటి వీడియోలు చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మనం ఇంకా ఎక్కువగా వీడియోలు చేయడం చేయడానికి హెల్ప్ అవుతుందండి. ఓకేనండి, thank you thank you so much.